అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు ఒక గుడ్ న్యూస్ అండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లోని పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. నూట ఇరవై రెండు మంది తెలంగాణ నాన్ గెజిటెడ్ ఉద్యోగులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులను రిలీవ్ చేస్తూ జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఇటీవల సమావేశంలో గత కొన్నాళ్ళ నుంచి ఇక వినిపిస్తున్న డిమాండ్ ఇది. పదేళ్లుగా తెలంగాణకు చెందిన ఉద్యోగులకు తమ సొంత రాష్ట్రానికి పంపాలంటూ వినతి పత్రాలు అందజేస్తూ ఉంది. అయితే ఇటీవల తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల సమావేశంలో ఈ ఉద్యోగులకు సమస్య కూడా ప్రస్తావన వచ్చింది. దీంతో దానికి చెక్ పెడుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట.